వెళ్లిన పని విజయవంతం కావాలి అంటే ఈ వీడియోలో చెప్పిన విధంగా పాటించండి, ఖచ్చితంగా మీ పని అనేది జరుగుతుంది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సోమవారం పని మీద బయటికి వెళ్ళేటప్పుడు అద్దంలో ఒకసారి మొహం చూసుకొని వెళ్ళడం వల్ల వెళ్ళే పనిలో విజయం కలుగుతుంది. అలానే మంగళవారం పని మీద బయటికి వెళ్ళేటప్పుడు నోట్లో బెల్లం ముక్క వేసుకుని వెళ్ళడం వలన వెళ్ళే పనిలో విజయం సాధిస్తారు. అలానే బుధవారం పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ధనియాలు నోట్లోని వేసుకోవడం వెళ్ళడం వలన మనం అనుకున్న పనులు అనేవి సక్రమంగా జరుగుతాయి. ఇంకా గురువారం పని మీద బయటికి వెళ్ళేటప్పుడు జీలకర్ర నోట్లో వేసుకుని నవ్వులుతూ వెళ్ళండి. గురువారం జీలకర్ర నోట్లో వేసుకుని వెళ్ళడం వల్ల మీరు అనుకున్న పనులని సక్రమంగా నెరవేరుస్తారు. అలానే శుక్రవారం పని మీద బయటికి వెళ్ళేటప్పుడు పెరుగును పంచదారను రెండింటినీ కలిపి త్రాగి వెళ్ళడం వల్ల మీరు అనుకున్న పనులని సాధిస్తారు. అలానే శనివారం రోజు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు అల్లం ముక్కను నోట్లోని వేసుకొని వెళ్ళండి. ఇంకా ఆదివారం రోజు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు తమలపాకును లేదా కిల్లీని నోట్లో వేసుకొని వెళ్ళడం వల్ల అనుకున్న పనులు అనేవి సక్రమంగా జరుగుతాయి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు.